నమస్కారం నారా లోకేష్ భవిష్యత్తులో తండ్రి తరహాలో విజనరీ నాయకునిగా ప్రజానేతగా ఉజ్వలమైన భవిష్యత్తుతో మరిన్ని ఉన్నత రాజకీయ శిఖరాలు అధిరోహిస్తారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆశాభావం వ్యక్తం చేశారు శుక్రవారం రాష్ట్ర ఐటీ మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో భాగంగా బోడిపాలెం వంతెన దగ్గర కనకదుర్గమ్మ ఆలయం ఆంజనేయ స్వామి వారి ఆలయాలలో ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈరోజు నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మానవ వనరుల శాఖ ఐటీ శాఖ వర్యులు శ్రీ నారాయణ లోకేష్ బాబు గారు నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం కొత్తపేట నియోజకవర్గం తరఫున ఈనాడు వారి పుట్టినరోజు సందర్భంగా కొత్తపేట నియోజకవర్గంలో పలు చోట్ల దేవాలయాల్లో చర్చిల్లో మసీదుల్లో పూజలు నిర్వహించడం కేక్ కటింగ్లు చేసుకోవడం దాంతోపాటు మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ఈ రావులపాలెం ఈ కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకోవడం దాన్ని ఇక్కడ ప్రారంభించడం పేదలకు కూడా అన్నదానం అందుల పాఠశాలలో అన్నదానం ఇంకా చాలా కార్యక్రమాలు మా కార్యకర్తలు అదేవిధంగా అందరూ కూడా ఏర్పాటు చేసి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది మరి నారా లోకేష్ బాబు ఈనాడు ఒక రాటు తిరుగు తిరుగులేని మేటి నాయకుడిగా ముందడుగు వేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విజనరీగా మార్గదర్శకుడిగా ఈ రాష్ట్రానికి భవిష్యత్ తరాలకు నాయకుడిగా ఆయన పనిచేస్తూ వచ్చారు అంతకంటే తండ్రిని మించిన తనయుడిగా ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వారి తాతగారిని మించిన మనవడిగా నారా లోకేష్ బాబు గారు ఈనాడు యొక్క రాష్ట్ర భవిష్యత్తు కోసం అహర్నిసులు శ్రమిస్తూ తిరుగులేని నేతగా ముందడుగు వేస్తూ ఉన్నారనేది ఈనాడు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది గత కొన్ని సంవత్సరాల క్రితం నోరా లోకేష్ బాబు గారి గురించి అనేక రకాలైనటువంటి దుష్ప్రచారం చేసేవారు వారి వారి మీద అనేక రకాలుగా మాట్లాడేవారు అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ ఎక్కడైతే ఓడానో అక్కడే నెక్కి చూపించాలన్నట్టుగా మంగళగిరిలో వాటమి పాలైనా వెను భారీ మెజార్టీతో రాష్ట్రంలోనే రెండో స్థానంలో తొంభై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందినటువంటి గొప్ప నాయకుడు నారా లోకేష్ బాబు గారు యువగలం పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో నలుమూలలో తిరుగుతూ ఆనాటి ప్రభుత్వం విధ్వంసకర వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన పాదయాత్రకు యువగలానికి అనేక అడ్డంకులు సృష్టించిన వెనుకడియకుండా వాహనాలు లాగే సీజ్ చేసిన మైకులు లాగేసుకున్నా వాలంటీర్లను అరెస్టులు చేసిన అనుమతులు ఇవ్వకపోయినా ఆనాడు యువగలం పాదయాత్రని మొక్క విధంగా పట్టువదల విక్రమార్కుల ఆ పాదయాత్ర నిర్వహించి విజయవంతం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసుల్లో ఇదికించినా వెనుదీయకుండా మరలా ఆ పాదయాత్రను కొనసాగించి రాష్ట్రం మొత్తం మీద ఒక అవగాహన పెంచుకొని ఈనాడు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం తండ్రి బాటలో ఎనలేనటువంటి కృషి చేస్తున్నాడు మన యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు అమెరికాలో చదువుకుని వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి ఒక మార్గ ఒక మార్గదర్శనం చెయ్యాలని ఆనాడు నగదు బదిలీ పథకాన్ని చెప్పింది తీసుకొచ్చింది నారా లోకేష్ బాబు గారు అదే ఈనాడు దేశానికి కూడా ఆదర్శం అయింది డైరెక్ట్ బెనిఫిషరీస్ ట్రాన్స్ఫర్ కింద ఈనాడు నగదు బదిలీ పథకం పేద అంత మేలు చేకూరుతా ఉంది ఈ విధంగా అనేక ప్ర నిర్ణయాలతోటి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కానీ నేడు వనరుల శాఖ మంత్రిగా కానీ ఐటీ శాఖ మంత్రిగా కానీ పెట్టుబడులు తీసుకురావడంలో కానీ కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కార్యకర్తలను ఆదుకోవడంలో కానీ ఈనాడు విద్యా వ్యవస్థని ఎవరు కూడా విద్యా మంత్రి పట్ల ఆసక్తి చూపరు అటువంటిది విద్యాశాఖకు వన్నె తేవాలి మానవ వనరులు అభివృద్ధి చెందాలి నేటి తరాల రేపు భవిష్యత్తు తరాలనే ఆలోచనతోటి విద్యాశాఖ మంత్రిగా ముందుకు వచ్చి ఈనాడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద విద్యా కిట్లు కానీ లేదా డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకం కానీ అనేక రకాలైనటువంటి సమూల మార్పులు తీసుకొచ్చి డిఎస్సి ద్వారా వేలాది ఉద్యోగాల నియామకాలు చేసి ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడులు ఐటీ రంగం ద్వారా తీసుకురావడం ద్వారా ఒక గూగుల్ సెంటర్ ఈనాడు వైజాగ్ వచ్చిందంటే ఆయన కృషి అమోఘం పిసిఎస్ కానీ కాగ్నిజెంట్ కానీ రకరకాలైనటువంటి పరిశ్రమలు ప్రయత్నం చేయటి ఏ ప్రపంచం నలుమూలలా తిరుగుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన తోటి చంద్రబాబు నాయుడు మించిన నాయకుడిగా ఈనాడు ముందడుగు వేస్తూ ఉన్నారు తాతగారి వరవల్లో తండ్రి గారి యొక్క యొక్క స్ఫూర్తితో ఈనాడు నడుస్తూ ఉన్నారు మోడీ గారి యొక్క ప్రశంసలు అందుకున్నాడు ఈనాడు మోడీ గారు కూడా నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన గుర్తింపుని గౌరవాన్ని ఇస్తా ఉన్నారంటే ఆయనకి ఆయన పనితీరే నిదర్శనంగా నేను